అమెరికాలో నలుగురు తెలుగు వాళ్లు చనిపోయారు. కోలీర్ వీలిలోని ఓ ఇంట్లో మంటలు చెలరేగడంతో అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో ముగ్గురు నల్గొండ జిల్లా దేవరకొండకు చెందిన స్వాత్వి నాయక్, సుహానాయక్, జయసుచితగా గుర్తించారు. ఈ ముగ్గురు ఒకే కుటుంబానికి చెందినవారు. ప్రమాదంలో అన్నా చెల్లెలు చనిపోవడంతో దేవరకొండలో విషాద ఛాయలు అలుముకున్నాయి. స్థానికులు అలటయ్యలోపే ఇంట్లో నుంచి పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడ్డాయి. వారిని రక్షించేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. బిల్డింగ్ ను చెక్కతో నిర్మించడంతో మంటలను కంట్రోల్ చేయడం సాధ్యం కాలేదు. వారిని రక్షించేందుకు ప్రయత్నించి మరో ఇద్దరికి గాయాలయ్యాయి. దీంతో వారిని ఆసుపత్రికి తరలించారు. అగ్ని ప్రమాదానికి కారణాలు తెలియాల్సి ఉంది. స్థానిక చర్చి పెద్దదేవి ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో డానీ కుటుంబ సభ్యులతో పాటు నాయక్ ముగ్గురు పిల్లలు కూడా పాల్గొన్నారు. క్రిస్మస్ వేడుకలు జరిగిన తరువాత ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. దీంతో ముగ్గురు పిల్లలు అక్కడికే అగ్నికి ఆహుతయ్యారు. ప్రమాదం జరిగిన సమయంలో మొత్తం ఇంట్లో ఆరుగురున్నారు. అయితే ప్రమాదం నుంచి డానీ, అతని కుమారుడు తప్పించుకున్నారు. కానీ నాయక్ ముగ్గురు పిల్లలు, డానీ భార్య సజీవ దహనమయ్యారు.
అమెరికాలో కోలిర్విలీలో జరిగిన అగ్ని ప్రమాదం తెలంగాణలోని నల్గొండ జిల్లాలో విషాదాన్ని నింపింది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు. వెంకటరెడ్డి, చెప్పండి, మృతులు నల్గొండ జిల్లా వాసులని చెబుతున్నారు, వారు ఎక్కడెక్కడ వారు?
మౌనిక, దేవరకొండకు అమెరికాలో క్రిస్మస్ వేడుకల్లో విషాదం చోటు చేసుకుంది. వీరంతా కూడా మన నల్గొండ జిల్లా దేవరకొండకు సంబంధించి నేరేడుగొమ్మ మండలము గుర్రపు తండాకు చెందినటువంటి వారు మొత్తం కూడా ఆ ముగ్గురు కూడా నల్గొండ జిల్లా దేవరకొండకు చెందినటువంటి వారు. వీరంతా కూడా దేవరకొండ నుంచి గత ఇరవై ఏళ్ల క్రితం అమెరికా తార్నాక, హైదరాబాద్ లో తార్నాకలో ఉండడం జరుగుతుంది. అయితే శ్రీనివాస్ నాయక్ తో పాటు వారి భార్య సుజాత దంపతులు వీరంతా కూడా తార్నాకలో నివాసం ఉంటున్నారు. ఇతను కూకట్పల్లిలో చర్చిలో ఫాదర్ గా పనిచేయడం జరుగుతుంది. అయితే ఒక సంవత్సరం క్రితం వీరంతా కూడా వీళ్ళ పిల్లలను వాళ్ళ బంధువుల ఇంట్లో అమెరికాలో తీసుకెళ్ళడం, అమెరికాలో చదువుకోవడం కోసం వెళ్ళినటువంటి పరిస్థితి. అయితే క్రిస్మస్ రోజు వేడుకల కోసం మొత్తం కూడా డెకరేట్ డెకరేట్ జరుగుతున్నటువంటి డెకరేషన్ జరుగుతున్నటువంటి సమయంలో ఒక్కసారిగా అగ్ని ప్రమాదం సంభవించినటువంటి పరిస్థితి. ఇక ఈ ప్రమాదంలో మొత్తం నలుగురు చనిపోవడం జరిగింది. ఇందులో ముగ్గురు దేవరకొండ సంబంధించినటువంటి గుర్రపు తండ సంబంధించినటువంటి వాసులుగా కూడా చెప్తాను జరుగుతుంది. అయితే ఆ రోజు రాత్రి క్రిస్మస్ డెకరేషన్ కోసం అని చెప్పి కూడా డెకరేషన్ చేస్తున్న సమయంలో షార్ట్ సర్క్యూట్ వల్లే ప్రమాదం జరిగిందని చెప్పి కూడా ఇప్పటి వరకు తెలుస్తున్నటువంటి వివరాలు. దీనికి సంబంధించి పూర్తిగా కూడా నేరేడు కొమ్మలు దేవరకొండ సంబంధించి నేరేడు కొమ్మలు విషాద ఛాయలు అలుముకున్నాయి. అయితే వీరంతా ఇరవై ఏళ్ల క్రితము ఇటు తార్నాకలో సెటిల్ కావడము, ఇక వీరి ఫాదరు శ్రీనివాస్ నాయక్ ఇటు కూకట్పల్లిలో చర్చి ఫాదర్ గా కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. అయితే విషయం తెలుసుకుని తెలుసుకున్నటువంటి ఫాదర్ కావచ్చు, వీరి బంధువులంతా కూడా అమెరికాకు పయనమయ్యారు. ప్రస్తుతం వారి యొక్క మృతదేహాన్ని ఇక్కడ తీసుకొచ్చేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ముఖ్యంగా ఇందులో ప్రమాదంలో చూసుకున్నట్లయితే సాత్విక్ స్వాతి నాయక్, అదేవిధంగా సుహాస్ నాయక్, జయచిత్తులు ముగ్గురు కూడా అక్కడికక్కడే చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. మౌనిక,
అయితే వెంకటరెడ్డి, ఎంత సమయం పట్టింది దీనికి ఫైర్ ఇంజిన్స్ కానీ దీనికి సంబంధించి ఎవరికి ఫోన్ కాల్స్ వెళ్ళలేదా? ఎంత సమయం పట్టింది మొత్తం ఈ ఘటన జరగడానికి?
దాదాపుగా రెండు రోజులు కావస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఆ అంటే ఫాదర్ కావచ్చు, వారితో మనం కూడా మాట్లాడటం కూడా జరిగింది. అయితే విషయం తెలుసుకున్నటువంటి వెంటనే బయలుదేరుతున్నాము. అయితే మృతదేహాలను కావచ్చు, వాటిని వీలైనంత తొందరగా ఇక్కడికి అంటే తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. కానీ అంటే ఇప్పటికైతే వారికి ఫోన్ల ద్వారా సమాచారం అందినటువంటి పరిస్థితి. అంటే మొత్తంగా అంటే అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావడానికి ఎంత సమయం పడుతుంది ఏంటనే దానికి మాత్రం ఇప్పటికి క్లారిటీ అయితే లేదు. Mounika.
Right, thank you Venkatareddy.
అమెరికాలోని కొలివరిలో జరిగిన ఘోర అగ్ని ప్రమాదంలో తెలంగాణకు చెందిన ముగ్గురు చిన్నారులు చనిపోయిన దారుణ సంఘటన చోటు చేసుకోవడం జరిగింది. వీళ్ళంతా కూడా నల్గొండ జిల్లా నేరేడుగొమ్ము మండలానికి సంబంధించి గుర్రపు తండా అనే గ్రామానికి చెందిన వాళ్ళు. వీళ్ళంతా కూడా చదువు కోసం అక్కడికి వెళ్ళాలి. వీళ్ళిద్దరి వీళ్ళ ముగ్గురు పిల్లలకి సంబంధించిన పేరెంట్స్ మొత్తం ఇద్దరు కూడా ప్రస్తుతము ఇండియాకి వచ్చారు. వీళ్ళంతా కూడా చర్చ్కు సంబంధించి కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. christmas celebrations జరుగుతున్నాయి. అక్కడే కొలివర అక్కడ ఒక కొలిర్విల్లి అనే ఒక ప్రాంతంలో ఈ అగ్ని ప్రమాదం జరిగింది. అక్కడ డానీ, క్యారీ అనే ఒక ఇద్దరు దంపతులు ఉన్నారు. వాళ్ళ ఇంట్లో ఈ సంబరాలు ఒకవైపు చేసుకుంటున్నారు. వాళ్ళ కొడుకు కోల్ కూడా ఉన్నాడు. వీళ్ళ ముగ్గురితో పాటు శ్రీనివాస్ నాయక్ సంబంధించిన ముగ్గురు పిల్లలు వాళ్ళు కూడా ఉన్నారు. సాత్విక్, జ్వాయి, సుహాస్, వీళ్ళు ముగ్గురు మొత్తం ఆరుగురు ఇంట్లో ఉన్నారు. వీళ్ళంతా కూడా christmas celebrations చేసుకుంటున్న సందర్భంలో ఒక్కసారిగా అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడం జరిగింది. ఇందులో డానీతో పాటు అతని కొడుకు కోలు వీళ్ళిద్దరు మాత్రం బయట బయటపడిగారు బయటపడిగారు. మిగతా నలుగురు మాత్రం ఈ మంటల్లో ఆ అగ్నికి ఆహుతి కావడం జరిగింది. ఈ సంఘటన తెలిసిన తర్వాత ఒక్కసారిగా శ్రీనివాస్ నాయక్, అతని భార్య సుజాత షాకు గురయ్యారు. వాళ్ళు హైదరాబాద్ లోని తార్నాకలో ఉంటున్నారు. వాళ్ళని వాళ్ళని అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఇప్పటి వరకు కూడా ఇంకా శ్రీనివాస్ నాయక్ అందుబాటులోకి రాలేదు. మనకు ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారం మాత్రం మొత్తం ఈ ముగ్గురు పిల్లలతో పాటు ఒక మరో మహిళ కూడా చనిపోయినట్లు కూడా మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. హైదరాబాద్ లో వాళ్ళు ఇద్దరు కూడా క్రిస్మస్ కు సంబంధించి కొన్ని కార్యక్రమాల కోసం ఆ ముగ్గురు పిల్లల తల్లిదండ్రులు కూడా హైదరాబాద్ కు రావడం జరిగింది. వాళ్ళు ఇక్కడే ఉన్నారు. కానీ ఈ ప్రమాదం మాత్రం ఆ ప్రాంతంలో కొల్లిర్వల్లె అనే ప్రాంతంలో ఓ ఇంట్లో చోటు చేసుకోవడం జరిగింది. అగ్ని ప్రమాదానికి కారణాలు మాత్రం ఇంకా తెలియరాలేదు. ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ ఒకవైపు కొనసాగుతుంది. వాళ్ళ ముగ్గురు డెడ్ బాడీలను కూడా అక్కడే ఉన్న ఒక ఏరియా ఆసుపత్రిలో ఉంచడం జరిగింది. డానియల్, కోల్ వీళ్ళిద్దరు కూడా ప్రస్తుతము ఏరియా హాస్పిటల్లోనే వాళ్ళు ఇద్దరు కూడా చికిత్స పొందుతున్న సందర్భం ప్రస్తుతం కనబడుతుంది. మనుక,
అయితే రాధాకృష్ణ, అప్పుడు చూసుకున్నట్లయితే షార్ట్ సర్క్యూటే కారణం అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అనే విషయాలు ఏమైనా తెలిసాయా?
ప్రధానంగా అంటే క్రిస్మస్ సంబరాలు ఒకవైపు చేసుకోవడానికి వాళ్ళంతా కూడా ఇంట్లో అన్ని డెకరేషన్స్ కూడా చేసుకున్నారు. సంబరాలు చేసుకునేందుకు అవసరమైన ఏర్పాట్లు కూడా చేసుకున్నారు. ఈ క్రమంలో ఒక్కసారిగా షాక్ గురైన ఆ ఇంట్లో ఉన్న కొన్ని ప్రాంతంలో మొత్తం ఒక్కసారిగా మంటలు అంటుకోవడం జరిగింది. దాంతో ఒక్కసారిగా ఇల్లు మొత్తం కూడా మంటలు వ్యాపించడం జరిగింది. దట్టమైన పొగ రావడంతో వీళ్ళు చిన్న పిల్లలు ముగ్గురు కూడా అంటే వీళ్ళు బయటికి వచ్చేందుకు ప్రయత్నం చేశారు కానీ రాలేకపోయారు. డానియల్ మాత్రం తన కొడుకు కోల్ని మాత్రం తీసుకుని బయటికి రా రాగలిగాడు. మిగతా నలుగురు మాత్రం అక్కడే మంటల్లోనే చిక్కుకొని పూర్తిగా కాలిపోవడం జరిగింది. శ్రీనివాస్ నాయక్ లేదా అతని భార్య సుజాత గనక అందుబాటులో వస్తే, అంటే వాళ్ళు ప్రస్తుతం ఇద్దరు హైదరాబాద్ లో ఉన్నారని తెలుస్తున్నారు కానీ ఎక్కడ ఉన్నారనేది మాత్రం ఇంకా తెలియట్లేదు. వాళ్ళు అందుబాటులో వస్తే కనుక మాత్రం ఈ అగ్ని ప్రమాదానికి సంబంధించిన పూర్తి స్థాయిలో సమాచారం తెలిసే అవకాశం కనబడుతుంది. Mounika.
Thank you Radhakrishna.